విజయవాడ బందర్ రోడ్లో మనకి PVP మాల్ దగ్గర ఒక ఇండిపెండెంట్ హౌస్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు NAZEER, SB associate and RB properties ఇచ్చి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి పడమర ఫేసింగ్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పోర్షన్ టైప్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ మనకి విజయవాడ బందర్ రోడ్ PVP మాల్కి కేవలం ఒక 300 మీటర్ల దూరంలోనే కరెక్ట్గా PVP mall back side అయితే ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగిందండి 30 లక్షల రూపాయలకి. ఈ ప్రాపర్టీ ఏంటంటే ప్రైవేట్ రేట్ లేదా ఆక్షన్లో అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ మీరు చూసుకున్నట్లయితే పోర్షన్ టైప్ అయితే ఉంటుందండి. ఎదురు ఒక వసారా ఇచ్చారు, తర్వాత వచ్చి బెడ్రూము, ఆ తర్వాత కిచెన్, ఆ తర్వాత వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. పోర్షన్స్ టైప్ ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఎవరైతే బందర్ రోడ్లో విజయవాడ సిటీలో ఒక లో బడ్జెట్ ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. Registration property, clear title property వచ్చేసేసరికి మనకి ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా 30 లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. ఎవరైతే బందర్ రోడ్లో ఒక ఇండిపెండెంట్ హౌస్లో బడ్జెట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా సంప్రదించండి. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమ్ సిటీ ప్రాపర్టీ విజిటింగ్ మరి వివరాలు అయితే తెలియజేస్తారు. మీకు గనక కాల్ లిఫ్ట్ చేయని పక్షంలో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మా వెబ్సైట్కి అయితే వస్తారు. మా వెబ్సైట్కి వచ్చిగానే మీరు క్లిక్ చేయగానే బయ్యర్ అనే ఆప్షన్ ఎంచుకొని మీకు కావాల్సిన డీటెయిల్స్, మీ పేరు, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చినట్లయితే, ఇచ్చి కింద సెండ్ చేసినట్లయితే డైరెక్ట్గా ఆ మెసేజ్ మాకైతే అందుతుందండి. ఆ మెసేజ్ వచ్చిన 30 నిమిషాల నుంచి 24 అవర్స్లో మేమే తిరిగి మీకు కాల్ చేసి విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తాం. Thank you for watching sb associate Nazeer.